తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్, ఇప్పుడు కేటీఆర్ వరుసగా భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేయడం ప్రారంభించారు. ఓ పక్క నేషనల్ ఫ్రంట్ రేంజ్లో భారతీయ జనతా పార్టీతో కలిసిపోతోందంటూ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ప్రచారం చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మొన్న కేసీఆర్ అయినా ఇటు పక్కన కేటీఆర్ అయినా తమ వైఖరిని తేల్చి చెప్పేటువంటి ప్రయత్నంలో భాగమే ఈ తిట్లు, విమర్శలు. మోడీ ఏం చేశారు రాష్ట్రానికి అంటూ ప్రశ్నలు. అదే సందర్భంలో గతంలో ఒక ఖమ్మం రోడ్ల దగ్గర నుంచి హైవేలకు సంబంధించి కానీ, అట్లాగే ఎల్ఈడి బల్బులకు సంబంధించి కానీ వివిధ స్కీములకి కేంద్రం ఏమిచ్చిందన్నది చెప్పారు. అయితే ఇప్పుడు అవన్నీ కూడా కాకుండా ఏం చేశారన్నటువంటి మళ్ళీ ప్రశ్న కొత్తది రైజ్ చేస్తున్నారు. బాగానే ఉంది. సాగునీటి ప్రాజెక్టులకి నీళ్లు నిధులు కేంద్రం ఇవ్వలేదు అన్నటువంటిది, మాకు అదనంగా ఏం చేశారన్నటువంటి ప్రశ్ననే ఇక్కడ కేటీఆర్ రైజ్ చేస్తుంది. మెయిన్ తెలంగాణ రాష్ట్ర సమితి టార్గెట్ రానున్న ఎన్నికల సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకించి మన దక్షిణాది ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి కానీ కాంగ్రెస్కి కానీ సీన్ లేదు. అదే సందర్భంలో ఉత్తరాదిలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో అటు మమతా బెనర్జీ లాంటి వాళ్ళు, లేకపోతే శరద్ పవార్ లాంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ప్రాబ్లం ఏంటంటే కాంగ్రెస్తో కానీ బీజేపీతో కానీ కలవకూడదు, వీళ్ళు ప్రధానమంత్రులు అవ్వాలి. ఇలా అవ్వాలనుకున్న వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలి. వీళ్ళల్లో కొంతమందిని యూపీఏలో భాగస్వామ్యం చేయడానికి చంద్రబాబు ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ యూపీఏ అంటే వాళ్ళు యూపీఏలో భాగస్వామి అంటే ఆటోమేటిక్గా రాహుల్ని ప్రధాని చేయడానికి సిద్ధపడ్డారు. అలా కాకుండా రాహుల్ ప్రధాని కాకూడదు, మోడీ ప్రధాని కాకూడదు, మేం ప్రధాని కావాలని కోరుకునేటువంటి వాళ్ళు మమతా బెనర్జీ కానీ, శరద్ పవార్ కానీ, ములాయం సింగ్ కానీ, ఇక్కడ దక్షిణాదిలో చూస్తే ఓ దేవగౌడ కావచ్చు, ఇప్పుడు తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్లో నవీన్ పట్నాయక్ పేరు కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో దక్షిణాది ప్రాంతం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు టీఆర్ఎస్కి ఓ 15 దాకా సీట్లు వచ్చుతాయి అనేది, 12 నుంచి 15 దాకా. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో జగన్కి 12 నుంచి 15 సీట్లు గ్యారంటీగా వస్తే ఇంకా పైన ఎక్కువ వస్తే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఏఐఏడిఎంకేకి అక్కడ 12 నుంచి 15 సీట్లు గ్యారంటీగా వస్తే ఆ పైన ఎన్ని వస్తాయి అనేటువంటి చూడాల్సి ఉంటుంది. కర్ణాటకలో జేడీఎస్ అయితే ఆల్రెడీ కాంగ్రెస్ కూటమిలో ఉంది కాబట్టి అది పక్కన పెడితే ఒకవేళ చూసుకుంటే వాళ్ళకు కూడా కలుపుకుంటారు అవసరం అనుకుంటే కనుక. ఇక్కడ ఈ మూడు రాష్ట్రాలే చూసుకుంటే ఇటు ఒరిస్సా నవీన్ పట్నాయక్ చూసుకుంటే 10 సీట్లు లెక్కేసుకుంటే ఇక్కడే దగ్గర దగ్గరగా ఒక 60 నుంచి 70 సీట్లు. వీళ్ళని కనుక ఒక సాలిడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా రేపొద్దున ఎన్డీఏ రావాలనుకున్నప్పుడు, ఎందుకంటే యూపీఏతో కలవడానికి కేసీఆర్కి ప్రాబ్లం. ఇటు తను ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఏ మమత లాంటి వాళ్ళను లేకపోతే శరద్ పవార్ లాంటి వాళ్ళని కలిపితే ఒక 3-4 రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళని కలిపితే అక్కడ 150 దాకా వస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకూడదు అనుకుంటే బీజేపీ వచ్చి ఇక్కడ కేసీఆర్ చెప్పేటువంటి తృతీయ ఫ్రంట్కి మద్దతు ఇవ్వాలి. అప్పుడు ఆ సందర్భంలో వీళ్లకు ఉన్నటువంటి ఐక్యత, వీళ్ళకు వచ్చినటువంటి సీట్ల ఆధారంగానే రాజకీయం ఆధారపడి ఉంటుంది. లేదా ప్రధానమంత్రిగా ఎన్డీఏకి ఓకే చేసుకుని డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఈ కూటమి నుంచి ఒకళ్ళు ఉండేటట్టు ఇది ఒక NDA plus federal front FF అనేటువంటి ఒక కూటమి కింద అయినా జట్టు కట్టచ్చు. ఈ కోణంలో నుంచి జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగమే బీజేపీని టార్గెట్ చేస్తూ సాగిస్తున్నటువంటి తాజా విమర్శల పర్వం ఇది. ఎన్ని రోజులు ఎలా సాగుతుంది, ఎన్నికల్లో దీనికి ప్రజలు ఎలా స్పందిస్తారన్నది చూద్దాం.